ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా januvary పదిహేనవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి నాలుగు ప్రమాదపు సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదాల నుండి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి? ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది? అలాగే కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మీరు అనుకున్న పనులు
కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యారాశి వారు చాలా ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. సిస్టమాటిక్ గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటారు. విశాల భావాలు కూడా వీరికి ఉంటాయి. వీటి పట్ల ప్రజలంతా కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సమస్యలు ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా januvary పదిహేనవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూసినట్లయితే నాలుగు ప్రమాదాలు వీరికి పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నిర్మానుష్య ప్రదేశాలకు అర్ధరాత్రి సమయంలో ఒంటరిగా వెళ్లటం మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అర్ధరాత్రి సమయంలో నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్లకూడదు. ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కూడా ఈ విషయం పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు అర్ధరాత్రి సమయంలో వెళ్లకండి. ఇది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైతే ట్రైన్లలో జర్నీ చేస్తున్నారో అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా అపరిచిత వ్యక్తులు ఏదైనా ఆహార పదార్థాలు మీకు ఇస్తే తినకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ యొక్క విలువైన వస్తువులు కావచ్చు, మొబైల్ ఫోన్స్, అలాగే బంగారం, డబ్బు, ఇటువంటి వాటి పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారు మీ యొక్క విలువైన వస్తువులను అపరిచిత వ్యక్తుల వల్ల పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ట్రైన్లలో జర్నీ చేస్తున్న వారు రాత్రి సమయాల్లో జర్నీ చేస్తున్న వారు ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మొబైల్ మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేయటం కూడా ప్రమాద సంఘటనను తీసుకుని వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా అశ్రద్ధగా మీరు రోడ్ క్రాస్ చేయటం వల్ల, అజాగ్రత్తగా ఉండటం వల్ల కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు రోడ్డు క్రాస్ చేసే సమయంలో మీ యొక్క దృష్టి మొత్తం కూడా రోడ్డు పైన వచ్చే వెహికల్స్ పైన మాత్రమే ఉండాలి. మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేస్తే మాత్రం మీ యొక్క దృష్టి అలాగే ఏకాగ్రత ఉండదు. కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ రోజు ఒక నిందను మోయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే మీరు చెయ్యని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఇటువంటి ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఆ నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అనవసర వాదనల వల్ల అనవసరంగా చర్చించడం ద్వారా సమస్య తీవ్రత పెరుగుతుంది, సమస్యలు క్రియేట్ అవుతాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక మీకు తోచినంతలో మీ శక్తి మేరకు ఎవరికైనా సరే ఏ రూపంలో అయినా సరే సహాయం చేయండి. ధనం రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.